రెండోది, ఈ మధ్యనే జరిగిన బై ఎలక్షన్ మాట్లాడితే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు వచ్చే దానికి దానికి కారణం ఈవీఎం అంటాడు. నిన్న జరిగిన దాంట్లో డిపాజిట్ కూడా రాలే పులివెందుల జెడ్పీటీసీ. డిపాజిట్ రాకుంటే దాంట్లో రిగ్గింగ్ అని ఇదని ఏవేవో కుంటి సాకులు చెప్తా ఉన్నాడు. ఎంత నీచానికి దిగజారినారంటే ఐదు వేలు పదివేలు ఆ ఓ అంటే పులివెందుల మండలంలో ఓటర్లను కాకుండా వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి సాక్షివాడు ఐదు వేలు ఇచ్చేది, సాక్షివాడు మైకు పెట్టేది, ఆ రోజు నేను ఓటు వేయలేదు అని చెప్పించే కార్యక్రమం. అసలు అందులో అట్లా మాట్లాడించేటప్పుడు ఒకటి క్లియర్గా ఒక వీడియోలో కనంపల్లి అనే గ్రామంలో ఇట్లా జరిగిందని మాట్లాడింది పులివెందుల మున్సిపాలిటీకి చెందిన ఓటర్స్. అంటే వాళ్ళు పులి మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఓటర్సే కాదు, అది కూడా మేమంతా కూడా అది క్లియర్గా కూడా ప్రూఫ్ చేయడం కూడా జరిగింది. ఇట్లా ఇంత మాట్లాడేటప్పుడు ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుప్పంలో జరిగిన తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఎన్నిక ఏదైనా కూడా గెలుపు గెలిపే అని ఆయన మాట్లాడినాడు మరి ఆ రోజు. అంటే అంటే ఇప్పుడుండే పరిస్థితికి ఆయన మాట్లాడిన దానికి మళ్ళీ మీరేం సమాధానం చెప్తారు? ఇప్పటికీ మీ చెంచాలతో ఏదైతే మీ నీ నువ్వు ఏం చెప్తే అది మాట్లాడమని ఆ చెంచాలతో ఏం మాట్లాడిస్తున్నావు? ఈసారి మీరు రాజీనామా చేయండి, తర్వాత కేంద్ర బలగాలతో తర్వాత మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, అప్పుడు చూసుకుందామని తర్వాత నువ్వు మాట్లాడిస్తా ఉన్నావు. ఎస్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ జెడ్పీటీసీ పదవి అనేది తొమ్మిది నెలలే ఉంది. కానీ మేము ఎందుకు పోటీ చేయాల్సి వచ్చిందంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇది అని రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఎలక్షన్ ఫేస్ చేయడం జరిగింది. మేము అనుకున్నట్లు అంటే ప్రజలు అనుకున్న ప్రజలు కూడా అదే అనుకున్నారు, మేము అనుకున్నట్టు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే జగన్ పరిస్థితి తేట తెల్లమైంది. దానికోసమే మేము ఎలక్షన్ జరిపినాం. కానీ ఈ పదవి అనేది మాకంత ముఖ్యం కాదు. ఎస్, ఇప్పుడు మీరు చెప్పినట్లే మేము మా భార్యతో మేము రాజీనామా చేయిస్తాం. తర్వాత మీరు కూడా మిమ్మల్ని కూడా ఒకటే సవాల్ అడుగుతున్నా నేను, ఏదైతే మేము పులివెందుల ప్రజల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇంతవరకు అసెంబ్లీకి రాలే, పులివెందుల సమస్యలు పట్టించుకోలే, ఏమీ పట్టించుకోలే. అట్టేటప్పుడు నీకు ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అనర్హత, ఆ ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అర్హుడు కాదు. నీకు నిజంగా ఇప్పుడు నిన్న పులివెందుల జరిగిన ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు అని నువ్వు నిజంగా ఫీల్ అయ్యి ఏదన్నా ఉంటే అత ఉంటే మీరు కూడా ఖచ్చితంగా రాజీనామా చేసి రండి. రెండు ఎలక్షన్స్ తర్వాత కేంద్ర బలగాలతో జరిపిస్తాం. ఎలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి మీరు అడిగిన విధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి జరిగిద్దాం. అప్పుడు పులివెందుల ఎమ్మెల్యేకి బై ఎలక్షను, పులివెందుల మండల జెడ్పీటీసీకి కూడా బై ఎలక్షన్ వస్తుంది. అప్పుడు రా చేతనైతే చూసుకుందాం. అప్పుడు అప్పుడు నీ కథ ఏందో మా కథ ఏందో రాష్ట్ర ప్రజలకు కూడా తెలుస్తుంది. దమ్ముంటే నా ఈ సవాల్ను స్వీకరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నాను.
ఆ, పులివెందుల్లో కూడా ఒక స్ట్రాటజీగా పోతున్నాము. ఎందుకంటే నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి మున్సిపాలిటీ ఎలక్షను. అందులో ముప్పై మూడు వార్డులు ఉన్నాయి. వార్డుల పరంగా కూడా ఆ, మేమంతా కొన్ని తీసుకొని తర్వాత కొన్ని ముఖ్యమంత్రితో మాట్లాడేవి కూడా ఉన్నాయి. వాళ్ళ అవన్నీ మాట్లాడేసి మేము కూడా చాలా స్ట్రాటజీగా మాకు లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మనము ఇట్లా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీల్లో స్ట్రాటజిక్గా పోతే ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని తీసుకుని దీని ఒక కేస్ స్టడీగా తీసుకొని మనం ముందుకు పోదామని చెప్పినారు. వాళ్ళ డైరెక్షన్లో హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కొత్త వాళ్ళని తీసుకోవాలంటే కొంచెం పాత వాళ్ళకి సర్ది చెప్పేటి ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ చేరికలు ఉంటాయి. సార్, మీరు పులివెందులను ఆ, ఇంకో లెవెల్లో చూస్తారు తప్పకుండా.